SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా. జాంబియా మాజీ అధ్యక్షుడు ఎడ్గర్ లుంగు మరణించి 20 రోజులవుతున్న అంత్యక్రియలు నిలిచిపోయాయి. ప్రభుత్వ లాంఛనాలతో జాంబియాలో జరపాలని ప్రభుత్వం భావిస్తుండగా, దక్షిణాఫ్రికాలో నిర్వహించాలని ఆయన కుటుంబం పట్టుబడుతోంది. దీనితో అంత్యక్రియలు రెండుసార్లు వాయిదా పడ్డాయి.
ఢిల్లీ నేవీ హెడ్ క్వార్టర్స్ లో పనిచేసే విశాల్ యాదవ్ అనే ఉద్యోగి పాకిస్తాన్ గూఢచార సంస్థ ఐఎస్ఐకి కీలక సమాచారం చేరవేస్తున్నాడన్న ఆరోపణలపై రాజస్థాన్ పోలీసు ఇంటెలిజెన్స్ విభాగం అరెస్టు చేసింది. ఆపరేషన్ సింగూర్ సమయంలో కూడా సమాచారం చేరవేసినట్లు అధికారులు గుర్తించారు.
ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పూర్తి మద్దతు తెలిపారు. నెతన్యాహుపై ప్రస్తుతం కొనసాగుతున్న విచారణను తక్షణమే రద్దు చేసి ఆయనకు క్షమాభిక్ష ప్రసాదించాలని ఇజ్రాయెల్ అధికారులను కోరారు. ఈ ఆరోపణలు పూర్తిగా రాజకీయ ప్రేరేపితమైనవని ఆయన పేర్కొన్నారు.
ప్రభుత్వం అమరావతిలో క్వాంటమ్ టెక్నాలజీలపై జాతీయ స్థాయి వర్క్షాప్ క్వాంటమ్ వ్యాలీ ఆధ్వర్యంలో నిర్వహించనుంది. దీనికి సన్నాహకంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కమ్యూనికేషన్ శాఖ విజయవాడలో కర్టెన్ రైజర్ కార్యక్రమాన్ని నిర్వహించింది.